ప్రజలారా, నిన్న కేంద్ర ప్రభుత్వం ప్రకటించిన అవార్డులలో తెలుగు రాష్ట్రాలకు చాలామందికి వచ్చాయి. వాళ్ళల్లో మెయిన్గా డాక్టర్ నాగేశ్వర రెడ్డి గారికి, మందకృష్ణ మాదిగ గారికి, బాలకృష్ణ గారికి వచ్చినాయి. ఇంకా ఎవరికెవరికి వచ్చాయి తెలుసుకునే ముందు నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు దయవుంచి సబ్స్క్రైబ్ చేయండి, నా వీడియోను లైక్ చేయండి. Thank you. Telugu రాష్ట్రాలకు సప్త పద్మాలు. విఖ్యాత వైద్యుడు డాక్టర్ నాగేశ్వరరెడ్డికి విభూషణ్, స్టార్ హీరో నందమూరి బాలకృష్ణకు పద్మభూషణ్, మాదిగల రిజర్వేషన్ ఉద్యమ నేత మందకృష్ణ, అవధాని మాడుగుల నాగఫణి శర్మలకు పద్మశ్రీ, విద్యావేత్తలు కృష్ణ వారధిరాజులకు చోటు, బురక తప్పారావుకు మరణానంతరం పురస్కారము. చూడండి, వీళ్ళకందరికీ నిన్న కేంద్ర ప్రభుత్వం ప్రకటించిందండి. పద్మాలలో తెలంగాణకు అవమానము, ప్రధాని మోడీకి లేఖ రాయనున్న సీఎం రేవంత్ రెడ్డి. వైద్య స్ఫూర్తిని చాటి సందర్భంగా డాక్టర్ నాగేశ్వర రెడ్డికి అవార్డు ప్రకటించారు. రేవంత్ రెడ్డి గారు కూడా తెలంగాణకు అన్యాయం జరిగింది, మేము లేఖ రాస్తాము అని చెప్తున్నాడు. అది తెలుగు రాష్ట్రాల్లో ఎవరికి ఇచ్చారు ఏమి అనేది తెలుస్తుంది. కాబట్టి లేఖ కూడా రాయడంలో కూడా కరెక్టే. ఎందుకంటే తెలంగాణకు అన్యాయం జరిగితే ఏ సీఎం అయినా ఉండరు, అందరినీ సమానంగా చూసుకుంటే మంచిది. కోట్ల రూపాయలు ఇస్తామన్న విదేశాలకు వెళ్ళని దేశభక్తుడు పద్మవిభూషణ్ డాక్టర్ నాగేశ్వర రెడ్డి. చూడండి, ఆయన విదేశాల్లో వైద్యం చేసుకుంటే వేల కోట్లు సంపాదించుకుంటాడు, కానీ ఆయన ఎక్కడికి వెళ్ళలేదు, ఇక్కడే ఉండి ప్రజల కోసం వైద్యం అందిస్తున్నాడు. వైద్య రంగంలో చేసిన విశిష్ట సేవలకు ప్రభుత్వం గుర్తింపు. గ్యాస్ట్రో ఎంట్రాలజీ విభాగంలో అత్యంత సుప్రసిద్ధురాల వైద్యులతో ఆయన ఒకరు. ప్రపంచంలోని గ్యాస్ట్రో ఎంట్రాలజీకి సంబంధించి అత్యున్నత డాక్టర్లలో ఒకరిగా పేరు పొందారు. ఏకంగా 1050కి పైగా పరిశోధన పత్రాలను సమర్పించి గ్యాస్ట్రో ఎంట్రాలజీలో ఆయన సృష్టిని అంశమంటూ లేనిదే ఖ్యాతిని గడించాడు. ప్రపంచంలోని అతిపెద్ద గ్యాస్ట్రో ఎంట్రాలజీ ఆసుపత్రి వ్యవస్థాపక చైర్మన్. ఇప్పటికే భారతదేశంలో 2 పౌర పురస్కారాలు అందుకున్న డాక్టర్ దువ్వూరు నాగేశ్వరరెడ్డికి దేశంలో రెండో అత్యంత పౌర పురస్కారం పద్మవిభూషణ్ వరించింది. 2002లో పద్మశ్రీ, 2016లో పద్మభూషణ్ అవార్డులను అందుకున్న డాక్టర్ నాగేశ్వరరెడ్డి విజయవాడలో ఇంటర్, కర్నూలు మెడికల్ కాలేజీలో వైద్య విద్యను అభివర్ణించాడు. అనంతరం చెన్నైలో ఇంటర్నల్ మెడిసిన్, చండీగఢ్లో గ్యాస్ట్రో ఎంట్రాలజీలో పోస్ట్ గ్రాడ్యుయేషన్ చేశారు. చూడండి, తొలుత నిమ్స్, గాంధీ ఆసుపత్రిలో సేవలు అందించారు. రోగులకు మెరుగైన సేవలు అందించేందుకు IISc Bengaluru, IIT Kanpur, IIIT Hyderabad వంటి సంస్థలతో కలిసి కొత్త ఆవిష్కరణను ప్రోత్సహించిన డాక్టర్ నాగేశ్వరరెడ్డి చికిత్సల్లో అత్యాధునిక సాంకేతిక వినియోగాన్ని అందుబాటులోకి తెచ్చారు. చూడండి, ఆయన డాక్టర్ నాగేశ్వరరెడ్డి చేసింది. పద్మవిభూషణ్ అవార్డును ఎంపిక చేసినట్లుగా కేంద్రం ప్రకటించిన వెంటనే డాక్టర్ నాగేశ్వరరెడ్డి మాట్లాడుతూ పద్మవిభూషణ్ పురస్కారాన్ని ప్రకటించడం తానెంతో గౌరవంగా భావిస్తున్నా అన్నారు. ఇది కేవలం తన వ్యక్తిగత మైలురాయిని మాత్రమే కాదని భారతీయ వైద్య స్ఫూర్తిని, ఆరోగ్య సంరక్షణ ఆవిష్కరణలో మన దేశ గొప్పతనాన్ని చాటే సందర్భం అన్నారు. రోగి సంరక్షణ కోసం కరుణతో కూడిన సేవలు అందించడమే తన ప్రథమ కర్తవ్యమని అన్నారు. చూడండి, అన్స్టాపబుల్ బాలయ్య డైలాగ్ పలికితే థియేటర్ దబిడి దిబిడే. నటన అనేది ఒక ఉద్యోగంలా భావించకుండా ఒక కళలాగా ఆరాధించే నటుడు నందమూరి బాలకృష్ణ అంటూ నటను ఇటు రాజకీయాల్లో మరో పక్క వైద్య రంగంలోనూ సేవలు ఇలా 5 దశాబ్దాల నుంచి విరామం లేకుండా పనిచేస్తూ తెలుగు చిత్ర పరిశ్రమకు సేవలు అందిస్తున్న బాలకృష్ణకు కృషికి గుర్తింపుగా ఇప్పుడు పద్మభూషణ్ పురస్కారం లభించడంతో అన్ని వర్గాల నుంచి అభినందనలు వెలువెత్తుతున్నాయి. అప్పుడెప్పుడో 1960లో ఎన్టీఆర్కు పద్మశ్రీ పురస్కారం లభించింది. ఇన్నేళ్ల తర్వాత మళ్ళీ నందమూరి వంశానికి పద్మ పురస్కారం లభించడం ఇదే 5 దశాబ్దాల బాలకృష్ణ నట జీవితంలో భారీ విజయాలే కాదు, కొన్ని పరాజయాలు కూడా, అపజయాలు కూడా ఆయన ఎప్పుడూ కుంగిపోలేదు. విజయానికి దగ్గర దారులు వెతుక్కుంటూ రాజీ పడలేదు. డైలాగ్ చెప్పడంలో బాలకృష్ణది ఒక ప్రత్యేకత ఒరవడి. కండ్ల వెంట నిప్పులు కురిపిస్తూ బేస్ వాయిస్తో ఆయన తెరపై డైలాగులు చెప్తూ ఉంటే థియేటర్లు దద్దరిల్లిపోతూ ఉంటాయి. తండ్రి ఎన్టీఆర్లా బాలకృష్ణ కూడా తెలుగు భాష అంటే ఎంతో గౌరవము. సినిమాల్లో తెలుగుతనం ఉట్టుపడే పదాలతో డైలాగులు చెప్పే బాలయ్య నిజ జీవితంలో కూడా తన ఆహారము అలవాట్లతో ప్రత్యేకంగా కనిపిస్తారు. క్రమశిక్షణకు ప్రాణం వేస్తారు. బాలకృష్ణ లాగే ఆయనది ముక్కుసూటత్వము, నాన్సుడు వ్యవహారము ఆయనకు నచ్చదు. మనసులో ఏమిటుంటే అదే బయట చెప్పడం, నిజాన్ని నిర్భయంగా చెప్పడం అలవాటు. 6 పదుల వయసులో కూడా ఎంతో చలాకీగా ఉంటూ యువ హీరోలకు గట్టి పోటీనిస్తూ బాలకృష్ణ అన్స్టాపుల్ కార్యక్రమంలో దేశవ్యాప్తంగా ఆయన క్రేజ్ సంపాదించుకున్నాడు. చూడండి, అది బాలకృష్ణ యొక్క తెలిసే ఉంటుంది కదా. బాలకృష్ణ గారి డైలాగులు చెప్తే థియేటర్ దద్దరిల్లిపోతుంది. మొన్న థియేటర్ మన చూడలేదా డాక్ మహారాజ్, థియేటర్లు బద్దలు, ఆయన మాట సౌండ్, అది బాలకృష్ణ గారు. ఇంకా మాదిగల కోసం 30 ఏళ్లుగా మందకృష్ణ పోరాటము. ప్రతిష్టాత్మక పురస్కారం పద్మశ్రీకి ఎంపికైన మందకృష్ణ మాదిగ జీవన ప్రస్థానం అనేక ఉద్యమాలతో ముడివేసుకుని ఉంది. మాదిగల కోసం ఎస్సీ వర్గీకరణ పోరాటాన్ని ప్రారంభించిన ఆయన దివ్యాంగులు, వృద్ధులు, వృద్ధంతో బాధపడుతున్న చిన్నారుల తదితరుల కోసం ఉద్యమాలు చేపించారు. మందకృష్ణ మాదిగ స్వస్థలం వరంగల్ జిల్లా హనుమకొండ దగ్గర నీశాంపేట. 1965లో ఆయన జన్మించాడు. తండ్రి పేరు కొమరయ్య, తల్లి కొమరమ్మ. గ్రామంలో తలెత్తి కులపరమైన ఘర్షణకు వృత్తిరేకంగా గొంతెత్తిన మందకృష్ణ ఆ ఘటనలతో బాధితుల పక్షాన నిలిచి నేటి పీపుల్స్ వార్ పార్టీ పట్ల ఆకర్షుడయ్యాడు. జనగామ జిల్లా ఆర్గనైజర్గా కొంతకాలం పనిచేశారు. ఆ క్రమంలో అరెస్ట్ అయ్యారు. అనంతకాలంలో సాయుధ విప్లవ పందా వీడిన మందకృష్ణ అప్పటికే జనజీవన స్రవంతిలోకి వచ్చిన ప్రముఖ కవి శివసాగర్ ఎంట నడిచారు. కారంచేడులో దళితులపై జరిగిన హత్యాకాండకు వ్యతిరేకంగా పురుడు పోసుకున్న దళిత మహాసభలో గొంతు కలిపారు. ఎస్సీ రిజర్వేషన్ ఫలాల విషయంలో మాదిగలకు జరుగుతున్న అన్యాయాన్ని గుర్తించి ప్రకాశం జిల్లా ఈదుమడిలో 13 మంది యువకులతో 1994 జూలై 7న మాదిగ రిజర్వేషన్ పోరాట సమితిని స్థాపించాడు. చూడండి, పద్మభూషణ్ డాక్టర్ నాగేశ్వర రెడ్డి గారు కావచ్చు, బాలకృష్ణ గారు కావచ్చు, మందకృష్ణ మాదిగ గారు కావచ్చు, వాళ్ళు అవార్డులు వచ్చినాయంటే వాళ్ళ వెనకాల ఎన్నో కష్టాలు ఉంటాయి, ఎంతో కృషి ఉంటుంది. ఈ పొద్దు మనం వాళ్ళు పడిన కష్టాలు, ఎవరైనా పైకి ఎదగాలంటే ఎన్నో కష్టాలు ఉంటాయి. ఆ కష్టాలను తన్నుకొని ఇంత పైకి వచ్చారు అంటేనే వాళ్ళు పడిన బాధ ఎన్నో ఉంటాయి. వాళ్ళ జీవితమే ఒక ఉదాహరణగా ప్రతి ఒక్కరూ తీసుకోవాలి. కష్టం లేనిదే ఫలితం ఉండదు. కష్టాన్ని నమ్ముకున్న వారు ఎవరైనా ఎదుగుతారు. ఇప్పుడు నాగేశ్వర రెడ్డి ఉన్నాడు, బాలకృష్ణ గారు ఉన్నారు, ఈయన మందకృష్ణ మాదిగ గారు ఉన్నారు. వీళ్ళేం ఊరికే రాలేదు అవార్డులు. వాళ్ళ వెనకాల ఎన్నో కష్టాలు, బాధలు, టెన్షన్లు అన్నీ పడి ఎదిగితేనే ఈరోజు ఇంత స్థాయికి ఎదిగారు. కాబట్టి వీళ్ళకి అవార్డులు వచ్చినందుకు మనం అందరం కూడా సంతోషపడాలి. తెలుగు రాష్ట్రాలకు అవార్డులు వచ్చినాయి, చాలా సంతోషంగా ఉంది. అందుకని ఎవరైనా సరే కష్టపడిన వాళ్ళకు ఇట్లా అవార్డులు ఇవ్వడం కేంద్ర ప్రభుత్వం చేసే మంచి పని. Thank you very much. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, వీడియోని లైక్ చేయండి. Thank you.